రాక్షస ప్రేమ పార్ట్ 56. వేగా అంటూ ఆమెని లిఫ్ట్ చేయబోతుంటే ప్రణవ్ని కోపంగా చూసి don't touch my wife అంటూ ఆమెని ఎత్తుకొని ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్తాడు విరాజ్. వేగా విరాజ్ వెనకాలే ప్రణవ్ కూడా వెళ్తాడు. వేగాని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్ ఏమైందని అడుగుతాడు. సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది, మేబీ స్ట్రెస్ ఎక్కువ తీసుకుందేమో డాక్టర్ అంటాడు విరాజ్. ఓకే మిస్టర్, మీరు బయట వెయిట్ చేయండి. విరాజ్ రూమ్ బయట సిట్ అయ్యి ఆలోచిస్తుంటాడు. అసలు వేగా అక్కడికి ఎలా వచ్చింది? నైట్ ఇంటి దగ్గరే ఉందిగా. ఈ ప్రణవ్ తనని బలవంతం చేయడానికి చూసినా ఎలా నమ్మింది? నేను బయటకు వెళ్ళాక అసలేం జరిగింది? ప్రణవ్ కూడా విరాజ్కి కొద్ది దూరంలోనే ఉంటాడు. ఈ ఈడియట్ని అడుగుదామా వేగా తన కోసం ఎందుకు వచ్చిందో? ఛీ, అయినా వీడితో నాకు మాటలు ఏంటి? పెళ్ళి అయిన అమ్మాయిని టచ్ చేశాడు. వీడితో తేల్చుకునే కన్నా వేగా స్పృహలోకి వచ్చాక తేల్చుకోవడం బెటర్ అనుకున్నాడు. తను వచ్చిన పనిని మధ్యలోనే ఆగిపోయినందుకు ఫీల్ అవుతూ నాయక్కి కాల్ చేస్తాడు. హలో సార్, మీకెన్నిసార్లు కాల్ చేసినా not reachable అని వస్తుంది. సిగ్నల్స్ లేవు నేను వెళ్ళిన దగ్గర. నువ్వు చెప్పు నాయక్, గూడాం తెలుసుకున్నావా అని అడుగుతాడు విరాజ్. హా సార్, ఆ ప్లేస్ ఏంటో నాకు తెలిసిపోయింది. ఆ వర్కర్ ఎక్కడ పెట్టారు సార్ ఆ బాక్స్ని అని అడుగుతాడు నాయక్. వాడు తప్పించుకున్నాడు నాయక్, నేను క్యాచ్ చేయలేదు. It's okay sir, గూడాం తెలిసింది కాబట్టి నిఘా వేయొచ్చు మనం అంటాడు నాయక్. ఓకే అంటూ కాల్ మాట్లాడడం అవ్వగానే ప్రణవ్ పక్కకి వస్తాడు విరాజ్. రే అని పిలుస్తాడు ప్రణవ్ని. మిస్టర్ విరాజ్, ఇష్టం వచ్చినట్టు పిలవకండి, రెస్పెక్ట్ ఇవ్వండి తీసుకోండి అంటాడు ప్రణవ్. నాకు అలాంటి అలవాట్లు లేవు కానీ ఇంకా బయలుదేరు నువ్వు. ఎక్కడికి వెళ్ళేది వేగాని ఈ పరిస్థితుల్లో వదిలేసి అంటాడు ప్రణవ్. రే, నీకెంత ధైర్యం నా భార్య గురించి మాట్లాడుతున్నావు నేను ఉండగానే? నువ్వు తనని భార్య అనుకుంటున్నావు, తను నిన్ను అనుకోవడం లేదు మిస్టర్ విరాజ్ అంటాడు ప్రణవ్. అది అనుకోకపోతే కాకుండా పోను కానీ నువ్వు పో ఇక్కడి నుంచి అంటాడు విరాజ్. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను, మీరు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. నీలా నటించడం నాకు రాదులేరా, అయినా నిన్ను కాదు దాన్ని అనాలి. నువ్వు బలవంతం చేయబోయావు అని తెలిసి కూడా ఒంటరిగా నీతో ఊరి చివరికి వచ్చింది చూడు, వేగాన్ని నాలుగు పీకాలి, కళ్ళు తెరవని చెప్తా దాని సంగతి అంటాడు విరాజ్. వేగాని నువ్వేమన్నా చూస్తూ ఊరుకుంటా అనుకున్నావా అంటాడు ప్రణవ్. ఊరుకోవాలిరా ప్రణవ్గా, అయినా నువ్వు దాని అక్క లవర్విగా, దీని మీద పడ్డాయేంటి నీ కళ్ళు? హే, కళ్ళు పడడం కాదు, నేను తనని ఇష్టపడుతున్నా. నా వనిత చనిపోయిన రోజే చనిపోదాం అనుకున్నా, కానీ ఆ రోజు నన్ను సేవ్ చేసింది వేగ. ఎంత మంచి అమ్మాయో, పగ అంటూ నిన్ను చేసుకుంది. నేను చూసుకుంటానని చెప్పినా వినలేదు.
నా వనిత కోసం తను కష్టాల్లోకి వెళ్ళింది. తనని సేవ్ చేయాల్సిన బాధ్యత నాదే. సాల్లే ఆపు, ఎక్కువైంది అని కోపంగా చూస్తాడు విరాజ్ ప్రణవ్ని. నా వనిత ప్రాణాలు నీ వల్లే పోయాయని తెలిసి కూడా వేగా నీతో ఉంటుందని అనుకోకు విరాజ్. రే ముయ్, ఏమన్నా సరే వింటున్నానని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావా? ఆమె చచ్చిపోయింది నా వల్ల కాదు, ఆమె పిరికితనం వలన. అలాంటి పిరికి వాళ్ళు ఈ రోజు కాకపోయినా రేపైనా అలాంటి పనే చేస్తారు అని కోపంగా చెప్తాడు విరాజ్. విరాజ్, నీకు కొంచెం కూడా బాధగా లేదా? నా వలన ఒక అమ్మాయి ప్రాణాలు తీసుకుందే అని అంటాడు ప్రణవ్. ఇందాక చెప్పానుగా, మళ్ళీ అడిగి విసిగించకు, నిన్ను వెళ్ళమన్నానుగా ఇక్కడి నుండి. వేగాన్ని వదిలి వెళ్ళను అంటాడు ప్రణవ్. అయితే మూసుకొని మూలన కూర్చో, ఇంకోసారి నోరు తెరిస్తే ఇంకో బెడ్ బుక్ చేయాల్సి వస్తుంది హాస్పిటల్లో. అయినా నువ్వెన్ని అన్నా సైలెంట్గా ఉంది హాస్పిటల్ అనే, లేదంటే ఈ విరాజ్ అంటే ఏమిటో నీకు చూపించేవాడిని. నువ్వేం చేసినా ఊరుకుంటా అనుకోకు, నేను కూడా నిన్ను మించి ఫైట్ చేయగలను అంటాడు ప్రణవ్. అవునా, గుడ్ బాయ్, అయితే చక్కగా ఉండు అంటాడు విరాజ్. నీతో నాకు అనవసరమని విరాజ్కి దూరంగా ఉంటాడు ప్రణవ్. ఆఫ్టర్నూన్ అయినా వేగా గురించి ఇంకా ఏ విషయం చెప్పరు. గంటలు గడుస్తున్నాయి కానీ ఆమె గురించి ఏమీ చెప్పకపోయేసరికి విరాజ్కి భయం వేస్తుంది. డాక్టర్ ఏం చెప్తారా అని కంగారుగా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు విరాజ్. విరాజ్తో పాటు ప్రణవ్ కూడా అక్కడే ఉంటాడు, ఇంచ్ కూడా కదలడు. ఆఫ్టర్నూన్ 3కి డాక్టర్ వచ్చి ఇక్కడ పేషెంట్ తాలూకా ఎవరు అంటాడు. నేనే అని ఇద్దరు డాక్టర్ ముందుకు వస్తారు. ఆవిడ హస్బెండ్ ఎవరు అని అడుగుతారు డాక్టర్. నేనే, చెప్పండి ఏంటి అంటాడు Viraj. Congratulations, she is pregnant. నిజంగా అని చాలా హ్యాపీగా వేగ దగ్గరకు వెళ్తుంటే ప్రణవ్ కూడా వెనకనే వస్తుంటాడు. విరాజ్ వెనక్కి తిరిగి నువ్వు బయటే ఉండు అని కోపంగా చెప్పి డోర్ లాక్ చేసుకుంటాడు విరాజ్. డోర్ సౌండ్కి కళ్ళు తెరుస్తుంది వేగ. నీరసంగా ఉండటంతో సిలైన్ పెడతారు వేగాకి. లేచి బెడ్ రెస్ట్కి ఆనుకుంటుంటే బేబీ పర్లేదు రెస్ట్ తీసుకో, నాకు రెస్పెక్ట్ ఎందుకు అంటాడు Viraj. Just shut up, నువ్వెందుకు వచ్చా లోపలికి, ప్రణవ్ ఎక్కడా అని అడుగుతుంది వేగ. వాడికి నీకు ఇద్దరికి రెండు తగిలిస్తాను ఇంకోసారి వాడి పేరు ఎత్తావంటే అని స్మైల్ చేస్తూ వార్నింగ్ ఇస్తాడు విరాజ్. నీకెంత ధైర్యం ఉంటే నన్నే బెదిరిస్తావు అంది వేగ. నువ్వు ఇప్పటి వరకు చూసిన విరాజ్ వేరు, ఇప్పటి నుండి చూడబోయే విరాజ్ వేరు. నా మీద ప్రేమ ఉందనుకొని ఇన్ని రోజులు నువ్వేదంటే అదే అన్నట్టు నీతో పాటు ఉన్నా వేగ. ఇక నుండి అవేం ఉండవు. నేను భర్తని, నా మాట వినాల్సిన భార్యవి నువ్వు, అంతే. ఇప్పుడు ఎలా ఉంది అంటాడు మామూలుగా విరాజ్. ఒక పక్కన వార్నింగ్ ఇస్తూ ఇంకో పక్కన ఎలా ఉంది అని అడుగుతావా? ఖచ్చితంగా నీకు వార్నింగే ఇచ్చేవాడిని నువ్వు కనుక ప్రెగ్నెంట్ అవ్వకపోయి ఉంటే అంటాడు విరాజ్. కానీ ఇప్పుడు నువ్వు మన బేబీని మోస్తున్నావు కాబట్టి కొంచెం లవ్ చూపిస్తా అంటూ వేగా నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు విరాజ్.
నాకు ఇష్టం లేకుండా నన్ను టచ్ చేస్తే చంపేస్తా అంది వేగ. ఇదేం నీ మీద కోరికతో పెట్టలేదు, ప్రేమతో పెట్టాను. నువ్వెలా పెట్టినా నాకు నచ్చదు. అయినా నేను ప్రెగ్నెంట్ ఏంటి, కలకన్నావా? నువ్వు ఇప్పటిదాకా నిద్రలో ఉంది. నువ్వు కనాలి కానీ నేనెందుకు కంటాను అంటాడు విరాజ్. ఇప్పుడే డాక్టర్ చెప్పారు, మార్నింగ్ నుండి నీకు ఆ టెస్టులు ఈ టెస్టులు చేసి చివరికి ప్రెగ్నెంట్ అని తేల్చారు. బిల్లు ఎంత వేస్తారో అంటాడు విరాజ్. ఎంత వేసినా నా డబ్బులు నేను ఇచ్చుకుంటా, తమరేం హెల్ప్ చేయనవసరం లేదు అంది వేగ. ఇక నుండి నువ్వు నా బాధ్యత, ఎందుకంటే నా బేబీని మోస్తున్నావని చెప్పానుగా. విరాజ్, నాకు నీ బిడ్డని కనడం ఇష్టం లేదు, నేను అబౌట్ చేయించుకుంటా అంది వేగ. ఏంటి ఇంకోసారి అను ఆ మాట అంటూ సీరియస్గా చూస్తాడు విరాజ్. నేను చెప్పేది నిజమే, నాకు నువ్వు ఇష్టం లేదు, నేనెలా నీ బేబీని క్యారీ చేస్తా అంది వేగ. నీకు నచ్చినా నచ్చకపోయినా ఈ బిడ్డని కనాల్సిందే అంటాడు విరాజ్. కనను అని చెప్తుంటే వినిపించడం లేదా అంది పెద్దగా వేగ. నీకు నెమ్మదిగా చెప్తే ఎక్కదే అంటూ లాగిపెట్టి ఒక్కటి పీకుతాడు విరాజ్. వేగ చెంప మీద విరాజ్ వేళ్ళు అచ్చులు పడగానే అమ్మా అని బుగ్గ మీద చెయ్యి వేసి నిమురుకుంది. ఎక్కువ చేయకుండా బేబీని కను, ఎక్కువ మాట్లాడి నాకు కోపం తెప్పించకు అంటాడు విరాజ్. వేగ ఏడుస్తూ, నాకు ఇష్టం లేని పని చేయమంటావే, అయినా నేను ప్రణవ్ని ప్రేమిస్తున్నా అని నీకు తెలుసుగా అంది వేగ. ఈ బిడ్డ నీ బిడ్డ అని నీకు ఎలా తెలుసు అంది వేగ. షటప్ అంటూ వేగ మెడపట్టుకుని గట్టిగా ప్రెస్ చేస్తాడు విరాజ్. నిన్ను నువ్వే ఒక క్యారెక్టర్లెస్ అమ్మాయిగా అనుకోవడానికి సిగ్గుగా లేదా నీకు? ఇంకొకసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక కోస్తా. వేగా ఊపిరి ఆడక గింజుకుంటుంటే వదిలేసి ఆమె బుగ్గలు పట్టుకొని వత్తుతూ, నువ్వు ప్రణవ్ గాడికి I love you చెప్పడం నా చెవులతో విన్నాను. వాడు నీ లిప్స్ని కిస్ చేయడానికి వచ్చినప్పుడు నువ్వెంత కంగారు పడ్డావో నేను చూశాను. నిన్ను బలవంతం చేయకముందు వాడు నీతో డ్యాన్స్ చేస్తుంటే నువ్వెంత అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యావో ఆ రోజు గెస్ట్ హౌస్లో కూడా చూశాను. నీకు నాతో తప్ప ఎవరితో ఏ సంబంధం లేదని నాకు తెలుసు. నా బిడ్డని కనాల్సి వస్తుందని పిచ్చిగా వాగకు. ప్రణవ్ని ప్రేమించింది వేగ. అది ఆకర్షణో ప్రేమో తనకే తెలియదు. ప్రణవ్ టచ్ చేసినప్పుడల్లా ఎంత చిరాకు అనిపించిందో గుర్తు తెచ్చుకుంటుంది వేగ. అతని టచ్ నచ్చకపోయినా తను మంచివాడని ఏమీ అనలేకపోయేది వేగ. విరాజ్ తన ఫీలింగ్స్ అన్నీ కనిపెట్టినందుకు కొంచెం ఆశ్చర్యపోతుంది వేగ. తన అక్క చనిపోవడానికి కారణమైన వాడి బిడ్డని మోయడానికి వేగ సిద్ధంగా లేదు. అందుకే ప్రణవ్తో జరిగింది అన్నట్టు విరాజ్ ముందు యాక్ట్ చేస్తుంది. కానీ అతను నమ్మలేదు. వేగ ఇంకా ట్రాన్స్లోనే ఉండి ఆలోచిస్తుంటే ఆమె మొహం ముందు చిటికెలు వేసి, ఇంకా బయలుదేరు, ఇంటికి వెళదాం అంటాడు విరాజ్.
నేను రాను, నాకు నీతో ఉండాలని లేదు అంది వేగ. నీకు డైలాగ్స్ లేవు ఇక నుంచి, నా బేబీని నాకు కని ఇవ్వు, ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు విరాజ్. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నా మీద నీ పెత్తనం ఏంటి విరాజ్? నీ గురించి ఏదో అనుకునేంత తమరి దగ్గర లేదు, కానీ నువ్వు త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకొని రా, నేను బయటకు వెళ్తా అన్నాడు విరాజ్. నీకు 10 మినిట్స్ టైం ఇస్తున్నా, ఈలోపు నువ్వు వస్తే ఓకే, రాలేదు అనుకో చేతులు కాళ్ళు కట్టేసి తీసుకొని వెళ్తా, నాకే వార్నింగ్ ఇస్తావా అని కోప్పడుతుంటే, బేబీ రిలాక్స్, నువ్వు అసలే ఒట్టి మనిషివి కూడా కాదు, ఈ టైంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి, నేను వెళ్తున్నా, త్వరగా రా అంటాడు విరాజ్. ఇది హాస్పిటల్, ఏం మాట్లాడాలి అన్నా ఇంటికి వెళ్ళాక మాట్లాడదాం, ఇక్కడ సీన్ చేయకు. వేగా కోపంగా చిందులు తొక్కుతుంది. విరాజ్ కూడా ఆమెని సీరియస్గా చూస్తూ బయటకు వెళ్తాడు. అప్పుడే ప్రణవ్ అటుగా వచ్చిన డాక్టర్ని పిలిచి, సార్ వేగాకి ఎన్ని మంత్స్ అని అడుగుతాడు. థర్డ్ మంత్ అండి అని చెప్తాడు డాక్టర్. ఇప్పుడు అబౌట్ చేయొచ్చు అనుకుంటగా బేబీని, మీరు వేగా బేబీని తన కడుపులో నుండి తీసేయండి, తన హస్బెండ్కి ఆమెకి మంచి రిలేషన్ లేదు, వాళ్ళిద్దరి వలన బేబీ సఫర్ అవ్వచ్చు అంటాడు ప్రణవ్. ప్రణవ్ తన బేబీని అబౌట్ చేయమని డాక్టర్కి చెప్పడం విరాజ్ తట్టుకోలేకపోతాడు. అసలు వీడెవడు నా బేబీ నా వైఫ్ గురించి డెసిషన్ తీసుకోవడానికి అని కోపంగా పిడికిలి బిగిస్తాడు. ఏం మాట్లాడుతున్నారు మిస్టర్, అబౌట్ చేయమని చెప్పడానికి మీరు ఎవరు అని ప్రణవ్ మీద సీరియస్ అవుతాడు డాక్టర్. వీడు పానకంలో పుడక డాక్టర్, వీడి సంగతి నేను చెప్తానుగా అంటూ ప్రణవ్ కడుపులో గట్టిగా ఒక పంచిస్తాడు విరాజ్. కడుపులో ఉన్న అవయవాలు మొత్తం చిన్నాభిన్నం అయినట్టు అనిపిస్తుంటే పొట్టని పట్టుకుని అమ్మా అయ్యా అని అరుస్తూ ఉంటాడు ప్రణవ్. ప్రణవ్ అరుపు వలన హాస్పిటల్లో జనాలు డిస్టర్బ్ అవుతారని వాడు చేయి పట్టుకొని వెనక్కి మెలిపెట్టి ఇంకో చేతిని నోటితో మూసి, నీకెంత ధైర్యం ఉంటే మా ఇద్దరి మధ్యలో వస్తావురా ఈడియట్, నువ్వేంటిరా నా బేబీని అబౌట్ చేయమంటున్నావు, నువ్వు అసలు మనిషివేనా అంటూ చెయ్యిని గట్టిగా విరిచేస్తూ ఉంటాడు విరాజ్. విరాజ్ అతని నోటిని ఎంత మూసినా నొప్పిని తట్టుకోవడం విరాజ్ వలన అవ్వక గట్టిగా అరుస్తుంటాడు. డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చిన వేగ ప్రణవ్ని కొట్టడం చూసి ఫాస్ట్గా వాళ్ళ దగ్గరకు వస్తుంది. విరాజ్ ఏం చేస్తున్నావు, ప్రణవ్ని వదులు అంటుంది వేగ. వీడిని లాస్ట్ టైం ప్రాణాలతో వదిలేసే తప్పు చేశా అనుకుంటుంటే మళ్ళీ ఇప్పుడు వదులు అంటావే అని మళ్ళీ కడుపులో ఒక పంచిస్తాడు విరాజ్. విరాజ్ దెబ్బలు తట్టుకోలేక ప్రణవ్ నేల మీద కూలబడి ఏడుస్తూ ఉంటాడు. ప్రణవ్ది తప్పుందని డాక్టర్ ఇప్పటి వరకు సైలెంట్గా ఉంటాడు. కానీ విరాజ్ మరీ రాక్షసుడులా ప్రవర్తిస్తుంటే చూడలేక, మిస్టర్ తనని వదలండి, ఇది హాస్పిటల్, ఏదైనా ఉంటే బయట చూసుకోండి అని కొంచెం వాయిస్ని పెంచి చెప్తాడు డాక్టర్. విరాజ్ ఎందుకు ఇలా కొట్టావంటూ ప్రణవ్ని పట్టుకోవడం కోసం బెండ్ అవుతుంటే, వేగా చేయి పట్టుకుని పైకి లాగి వాడిని టచ్ చేయాలని చూడకు, నాకు ఇంకా కోపం వస్తుంది, నోరు మూసుకొని నాతో రా అంటూ ఆమెను తనతో తీసుకెళ్తాడు. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా ప్రణవ్ మీద కోపం తగ్గడం లేదు విరాజ్కి. వేగా చేతిని వదిలి మరలా వెనక్కి వెళ్ళి అతని కడుపులో కాలితో తంతాడు. రే, ఈ రోజు నుండి నువ్వు నా వేగా వైపు చూసినా మాట్లాడాలని ట్రై చేసినా చంపేస్తా అని సీరియస్గా చెప్పి డాక్టర్ వైపు చూస్తాడు. మీ హాస్పిటల్లో ఒక బెడ్ బుక్ చేసి వీడిని తీసుకెళ్ళండి అంటాడు. విరాజ్ కోపం చూసి డాక్టర్ కూడా భయపడి కొంచెం వెనక్కి జరుగుతాడు. విరాజ్ బిల్ పే చేసి వేగా చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అతని కోపం చూసి విరాజ్ని కదిలించాలి అంటే భయపడిపోతుంది వేగా. ఇంటికి వెళ్ళగానే వేగాని సోఫాలో కూర్చోబెట్టి ఆకలిగా ఉందా అని అడుగుతాడు. లేదు అని భయంగానే తల ఊపుతోంది వేగా. నేను చెప్పినట్టుగా ఉంటే నువ్వు ఇలా భయపడుతూ నాతో ఉండాల్సిన పని లేదు వేగా. ఎప్పటిలా ఫ్రీగా ఉండొచ్చు. అలా అని నిన్నే నా భార్యగా ఉండమని అడగడం లేదు. నువ్వు నా మీద పగతో చేసుకున్నావు అని ఫుల్ క్లారిటీ వచ్చాక కూడా నువ్వు నా భార్యగా ఉంటావని నేను అనుకోలేను. నా బేబీని కనిచ్చి నువ్వు ఎలా అయినా పో, నాకేం సంబంధం లేదని చెప్తాడు. వేగా ఆలోచనల్లో పడుతుంది విరాజ్ మాటలు విన్నాక. ఆమె ఆలోచించడం చూసి విరాజ్ ఫేస్లో చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఉండవే నాతో, బేబీ పుట్టేలోపు మళ్ళీ నా మీద ప్రేమ పెరిగేలా చేసుకుంటాను, నిన్ను వదిలి నేను ఉండలేనే అనుకుంటాడు మనసులో విరాజ్. ఆమెని ఒంటరిగా వదిలేస్తే కొంచెం మైండ్ పెట్టి ఆలోచిస్తుందని విరాజ్ అక్కడ నుండి లేస్తాడు. అలా లేస్తూ ఫోన్ ఛార్జింగ్ పెడదామని టీవీ పక్కన ఉన్న ఛార్జర్ తీస్తుంటే కొన్ని పేపర్స్ కనిపిస్తాయి విరాజ్కి. విరాజ్ వాటిని చేతుల్లోకి తీసుకుని ఏంటా అని చూస్తాడు. అదంతా చదివాక విరాజ్ వాటిని దాచేద్దాం అని చూస్తాడు. అంతలోనే కింద వేగా సైన్ కనిపించేసరికి ఆగిపోయి ఫ్రీజ్ అయి చూస్తాడు. అంటే ఇది నాతో విడిపోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యిందా, ఎన్ని చెప్పినా నాతో ఉండదా అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఎందుకు వేగా ఎప్పుడూ ఇలానే చేస్తావు, దగ్గర అయ్యావు అనుకునే లోపు దూరం అవుతావు, నేనంటే ఎందుకు నీకు ఇష్టం లేదని బాగా బాధపడి వేగా సైన్ని తడుముతూ ఉంటాడు విరాజ్. నీ సైన్ చూడగానే నా హార్ట్ బ్రేక్ అయింది వేగా అని బాగా ఏడుస్తాడు. తన కన్నీళ్లు ఆమెకు కనిపించకూడదని చాటుగా వెళ్ళి తుడుచుకొని వస్తాడు. వేగా బేబీని కనడం గురించి ఏం ఆలోచించిందో అడుగుదామని వేగా అని పిలుస్తాడు విరాజ్. హా అంటూ ఏదో ట్రాన్స్లో ఉండిపోతూ పలుకుతుంది వేగా. నా వైపు చూడు వేగా ఒకసారి. నేను చూడను విరాజ్, నువ్వు ఇప్పుడు ఏం అడుగుతావో నాకు తెలుసు. నాకు నీ బిడ్డని కనాలని లేదు, అసలు నాకు నువ్వంటేనే అసహ్యం. ఈ విషయం నీతో చెప్తే నువ్వు నన్ను బతకనివ్వవు అని బాధపడుతూ ఉంటుంది. వేగా నిన్నే ఒకసారి నా కళ్ళల్లోకి చూడు అంటాడు విరాజ్. నా వల్ల కాదు అనుకుంటూనే విరాజ్ వైపు చూస్తుంది వేగా. ఏం ఆలోచిస్తున్నావంటాడు చాలా కూల్గా మాట్లాడుతూ. ఇప్పటిదాకా సీరియస్గా మాట్లాడాడు, అప్పుడే కూల్ అయ్యాడనుకొని నేనేం డిసిషన్ తీసుకున్నానంటే అని విరాజ్ని చూస్తుంది.
వేగా ధైర్యం తెచ్చుకొని చెప్పే, నువ్వు బేబీని కనడానికి సిద్ధంగా లేవనుకుంటూ కళ్ళు తెరుస్తుంది వేగా. ఊపిరి గట్టిగా తీసుకొని ఆమె డిసిషన్ చెప్పబోతుంటే విరాజ్ చేతిలో పేపర్స్ కనిపిస్తాయి. అవి నేను మార్నింగ్ సైన్ చేసిన పేపర్స్ విరాజ్ చేతిలో ఉన్నాయి ఏంటని టీవీ పక్కన చూస్తుంది. అక్కడ పేపర్స్ లేకపోవడంతో అవి తను పెట్టినవి అని అర్థమవుతుంది. నా ఉద్దేశం ఏంటో ఆయనకి ఆల్రెడీ తెలుసు, ఇంకేంటనుకొని కొంచెం ధైర్యంగా విరాజ్ అని పిలిచింది వేగ. చెప్పు అంటాడు కొంచెం భయంగా. నా డెసిషన్ ఏంటో నీకు ఆల్రెడీ చెప్పాను, అండ్ ఇప్పుడు నీ చేతిలో ఉన్న పేపర్స్ కూడా క్లియర్గా చెప్తున్నాయి. అంటే నీ ప్రవర్తన మార్చుకోవా ఏంటి అంటాడు విరాజ్. బేబీని కనవా? అసలు నువ్వు ఆడదానివేనా? నీకు బేబీని కనడం ఇష్టం లేనప్పుడు సేఫ్టీ యూజ్ చేయొచ్చుగా అని గట్టిగా అరుస్తుంటాడు వేగా మీద. ఆ మాటకి వేగాకి కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు విరాజ్? భార్యాభర్తల మధ్యలో అలాంటివి వాడరు. ఆహా అని ఒక సర్కాస్టిక్ నవ్వు ఒకటి నవ్వి, భార్యాభర్తలా అంటే నువ్వు నన్ను భర్తగా అనుకున్నావా వేగా? తనేమనిందో గుర్తు తెచ్చుకొని అయ్యో అనుకుంది వేగా. చెప్పు, నన్ను భర్తగా అనుకున్నావా అంటాడు విరాజ్. లేదు, నేనేమనుకోలేదు అని తల పక్కకి తిప్పుతుంది. నాకు నీతో వాదించే ఓపిక లేదు. నేను రోజు రోజుకి నీ మీద నమ్మకం కోల్పోతున్నా వేగా. నా కోసం ఈ బిడ్డని కనివ్వు చాలు అంటూ మోకాళ్ల మీద పడి మరీ వేగాన్ని బతిమిలాడుతుంటాడు విరాజ్. అలా ఇలాంటివన్నీ చేసి నా మనసు మార్చాలని చూడకు అంటుంది వేగ. నీ చేతిలో ఉన్న పేపర్సే నా ఆన్సర్. నాకు ఓపిక లేదు, నన్ను విసిగించకు అంటూ రూమ్కి వెళ్ళి తన లగేజ్ సర్దుకుందాం అనుకుంటుంటే వేగా ఒక్కసారి అంటాడు విరాజ్. చెప్పు అంటూ చాలా నీరసంగా చూస్తుంది విరాజ్ వైపు. నువ్వొకటి మర్చిపోయావు వేగా, ఈ పేపర్స్ మీద నీ ఒక్కదాని సంతకం ఉంటే చెల్లదు, నా సైన్ కూడా కావాలి. నీకు ఈ పేపర్స్ మీద నా సైన్ కావాలి అంటే బేబీని కనాల్సిందే. నువ్వు దానికి దీనికి లింక్ పెట్టకు అంది సీరియస్గా చూస్తూ వేగా. పెడతాను వేగా, అన్నిటికీ లింక్ పెడతాను. నీకు ఈ డివోర్స్ పేపర్స్ మీద నా సైన్ కావాలంటే నా బేబీని కను అని తన చేతిలో ఉన్న డివోర్స్ పేపర్స్ని వేగా ముందు పెడతాడు విరాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. వేగా పాప డివోర్స్ పేపర్స్ మీద సైన్ చేసింది. మరి విరాజ్ కూడా సైన్ చేయాలి అంటే వేగా అతని కండిషన్కి ఒప్పుకుంటుంది అంటారా? For more updates do follow me. Story continues. Vega ఇంట్లో ఉన్నది సడన్గా ప్రణవ్ దగ్గరికి ఎలా వచ్చింది? ప్రణవ్ తనని బలవంతం చేయబోని విషయం ఎలా మర్చిపోయింది? ఎందుకు దాన్ని ఎక్స్క్యూజ్ చేసింది? అవన్నీ కూడా ముందు ముందు పార్ట్స్లో మీకు తెలుస్తుందండి. అండ్ ఇప్పటి నుంచి అయితే మీ విరాజ్ అయితే వేగా దగ్గర అసలు తగ్గడండి. తను ఇప్పటి నుంచి చాలా స్ట్రిక్ట్గా ఉంటాడనమాట. ఎలాంటి విరాజ్ అయితే మీరు కావాలి అనుకున్నారో అలాంటి విరాజ్ అయితే ఇక్కడి నుంచి వస్తాడు. తనతో చాలా స్ట్రిక్ట్గానే ఉంటాడు. అండ్ వేగా బేబీని కనడానికి ఒప్పిస్తాడా లేదా, మళ్ళీ బేబీని కనే ప్రాసెస్లో వేగా మళ్ళీ విరాజ్కి పడిపోతుందా, లేకపోతే ఈ తగువులు ఇలానే కంటిన్యూ అవుతాయా, మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యలో ఏదైనా కొత్త ఇష్యూ జరుగుతుందా? ఇవన్నీ తెలియాలి అంటే ముందు ముందు ఎపిసోడ్స్ మీరు చదువుతూనే ఉండాలి. చదువుతారో లేకపోతే వింటారో it's your wish. And నా వాయిస్ బాగుందో లేదో కొంచెం కామెంట్స్ చేసి చెప్పండి. మురిసిపోతాను వాయిస్ బాగుంది అని కనుక మీరు కామెంట్స్ చేస్తే. Thank you all. Please subscribe my channel, like, share and comment. Love you.